your channel. ఆంధ్రా విశాఖ ఏపీలో అతిపెద్ద నగరం విశాఖపట్నం, వైజాగ్. ఆంధ్రప్రదేశ్లో చాలా అందమైనటువంటి నగరం. అలాగే విశాఖపట్నం వచ్చేసేసి ఏపీలో చాలా అభివృద్ధి చెందుతున్నటువంటి నగరం అని చెప్పొచ్చు. సో వైజాగ్ మీరు ఒకసారి వెళ్ళండి, చూడాలనుకుంటే మంచి ఆహ్లాదకరమైనటువంటి ప్లేస్లు కూడా ఉన్నాయి వైజాగ్లో. ఒక సైడ్ చూస్తున్నామంటే విశాఖకు సముద్రం హారంలాగా ఉంటుంది. హారం లాగా సముద్రాన్ని అలంకరించుకుంది విశాఖపట్నం. ఇంకా అరకులోయ అందాలు అత్యద్భుతం. అలాగే సింహాచల అప్పన్న స్వామి దేవాలయాలు, ఇట్లా మొత్తం మనం చూసుకున్నామంటే విశాఖపట్నం చాలా సుందరంగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లోనే అత్యంత అందమైన నగరం విశాఖపట్నం అని చెప్పొచ్చు. విశాఖ అందాలు వచ్చేసి చాలా సుందరంగా ఉంటాయి. సో వైజాగ్ అనగానే మనకి మనసు చాలా పులకించిపోతుంది, చాలా ఆనందంగా ఉంటుంది. సముద్రాన్ని హారంగా విశాఖపట్నం చేసుకోవడం జరిగింది. అలాగే ఉక్కు నగరం, ఆంధ్రప్రదేశ్లో ఉక్కు నగరం విశాఖపట్నం. సముద్ర అలలు ఒక సైడు, అరకు లోయ అందాలు, సింహాచల అప్పన్న దీవెనలు, మొత్తానికి కలగలిపి విశాఖ ఆంధ్రాలో మహానగరం అని చెప్పొచ్చు. దాదాపుగా విశాఖపట్నం ముందు నుంచి కూడా డెవలప్మెంట్ అవుతూనే ఉంది. స్టార్టింగ్ నుంచి కూడా విశాఖ హైదరాబాద్తో పోటీ పడుతుంది అని చెప్పేసి చెప్తున్నారు ప్రస్తుతానికైతే. మరి ఇప్పుడు విశాఖను రాజధాని కాకుండా అమరావతిని, ఏమీ లేనటువంటి ఒక ప్రాంతాన్ని రాజధానిగా నిర్మించాలంటే మామూలు అంశం కాదు కదా అది. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి పెద్ద టాస్క్ ఏంటంటే రాజధాని నిర్మాణం అమరావతిలో చేయడం అన్నది. సో అమరావతికి వచ్చేసేసి రోడ్డు కన్వీనిటీ లేదు, బస్సు కన్వీనిటీ లేదు, రైలు కన్వీనిటీ లేదు. ఇంకా మనం చూసుకున్నట్లయితే ఒక ఎయిర్పోర్ట్ కూడా లేదనుకుంటాను, ఉంటే గన్నవరం ఎయిర్పోర్ట్ ఒకటి. చంద్రబాబు నాయుడు గారు కూడా దానికే ఆయన ప్రమాణ స్వీకారం చేసిండేది కూడా గన్నవరం ఎయిర్పోర్ట్ పక్కన ఏదో ఒక ప్లేస్లో, కేసరపల్లి. అవును, కామెంట్లో పెట్టారు కేసరపల్లి, ఓకే. మరి ఇక్కడ హాయ్ అని పెట్టారు.
కీర్తన హాయ్, నమస్తే. సో ఇంకా మనం చూసుకున్నట్లయితే సకల సౌకర్యాలు విశాఖపట్నంలో ఉంటాయి, ఉన్నాయి కూడా. సో ఉక్కు నగరం, అలాగే సాగర తీరం, అరకులోయలు, అది అందాల గురించి చెప్తున్నా. అత్యద్భుతంగా ఉన్నటువంటి విశాఖ. మరి అమరావతిలో ఏముంది? మరి అమరావతిని బాబుగారు ఎందుకు ఎంచుకున్నారు అన్నది చూడాలి. ఎక్కడైనా రాజధాని ఉందంటే ఖచ్చితంగా దానికి అన్ని అనుకూలతలు అన్నీ ఉండాలనుకుంటారు. మరి అన్నీ నిర్మించుకొని అక్కడ నిర్మించాలని చెప్పుకోవడం, వారి నిర్ణయం తీసుకోవడం అన్నది మరి ఎందుకన్నది అర్థమైతే కావట్లేదు. సో ఓకే, మన అభిప్రాయాలు మాత్రం మనం చెప్పదలుచుకోలే, అంతే కదా. సో విశాఖపట్నానికి అమరావతికి కంపేర్ చేసినామంటే ఎక్కడో ఉంటుంది. దాదాపుగా అమరావతి విశాఖపట్నం స్థానానికి రావాలంటే ఇంకా ఒక వందేళ్ళు పట్టొచ్చు, వందేళ్ళు రెండు వందల సంవత్సరాలు కూడా పట్టొచ్చు. ఎందుకంటే అభివృద్ధి అన్నది జరగడం, కమ్యూనిటీ ఎంత పెట్టడం కూడా, బడ్జెట్ ఎక్కువ పెట్టుకోవడం, సో చకచకా పనులు జరగాలి కదా ఎక్కడైనా కూడా. అదెందుకో తెలియదు మరి మన ఏపీలో మాత్రమే చాలా స్లోగా ఉంటాయి అన్ని పనులంతా కూడా. పోలవరం ప్రాజెక్టు గురించి మనం చెప్పుకున్నట్లయితే బ్రిటిష్ వారి కాలంలో పంతొమ్మిది వందల ముప్పైలోనో ఇరవైలోనో పోలవరం ప్రాజెక్టు ప్రారంభమైంది. పంతొమ్మిది వందల ఇరవై ముప్పై అనుకుంటాను. పంతొమ్మిది వందల ముప్పైలో ప్రారంభమైనటువంటి పోలవరం ప్రాజెక్టు రెండు వేల ఇరవై నాలుగు అవుతున్నా కూడా అదే వేరే రాష్ట్రాల్లో అయితే రాత్రికి రాత్రికే ప్రాజెక్టులన్నీ కట్టేసేస్తారు. కేంద్ర ప్రభుత్వం కూడా అట్లా వారికి ఇస్తుంది అవకాశాలు కానీ నిధులు కానీ. కానీ మన ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాలంటే మాత్రం వీరికి మనసు రాదనే చెప్పొచ్చు. విశాఖ రైల్వే జోన్, ఆంధ్రప్రదేశ్కు రైల్వే జోన్ వచ్చేసి సికింద్రాబాద్ ఫస్ట్ సికింద్రాబాద్ రైల్వే జోన్గా ఉండేది మనకి. సో తర్వాత ఏం చేశారంటే ఏపీ డివైడ్ అయిపోయినప్పటికీ ఆంధ్రప్రదేశ్కు రైల్వే జోన్ లేదు అని చెప్పడంతో ఏపీకి రైల్వే జోన్ వచ్చేసి విశాఖ రైల్వే జోన్ అని చెప్పేసి చెప్పారు. సో ఇక్కడ మళ్ళీ హాయ్ అని పెట్టారు వీరు. పళ్ళూరు సాయి, హాయ్ సాయి గారు, నమస్తే. సో ఇక విశాఖ నగరానికి రైల్వే జోన్ ఇవ్వాలని చెప్పేసేసి చట్టం చేయడం జరిగింది. సో ఇక సికింద్రాబాద్లో ఉన్నటువంటి రైల్వే జోన్ తెలంగాణ రాష్ట్రానికి వెళ్ళిపోయింది. అంటే మనం ఇక్కడ తెలంగాణ వారికి ఏం చేసామంటే అన్నీ ఇప్పుడు భోజనం పెడతారు కదా ఒక అరిటాకులో లేదా పళ్ళెంలో, సో అంత భోజనం అంతా రెడీ చేసి పెట్టి వండి వేడి వేడి భోజనం అంతా వారికి ఇచ్చేసేసి మనం ఇక్కడికి వచ్చినట్టు. సో కనెక్ట్ అవుతుంది ఎందుకో మరి నెట్ సరిగా చిక్కడం లేదనుకుంటాను. సో ఓకే, దూరంగా పెట్టి చూద్దాం. సో ఇక మనం చూసుకున్నట్లయితే తెలంగాణ వారికి రైల్వే జోన్ ఇచ్చేసాము, బాగా చక్కగా భవనాలన్నీ కట్టిపెట్టేసాము, అసెంబ్లీ కూడా కట్టిపెట్టింటిమి, మొత్తానికి అన్నీ కట్టిపెట్టించేసి తెలంగాణ వారికి హైదరాబాద్ను చాలా భద్రంగా అరవై ఏళ్ళు ఏదో మనం సేవ చేసి బయటకు వచ్చినట్లు అయిపోయింది. ఇంకా దాని గురించి చెప్పుకుంటూ పోతే హైదరాబాద్లో పరిశ్రమలు ఇవన్నీ చూస్తే బాగా రెడీ చేసి ఇచ్చొచ్చాం. సో ఇంకా అలాగే చెన్నై, ఇప్పుడు తమిళనాడు రాజధాని మద్రాసు అంటున్నారు కదా, అది కూడా ఆంధ్రుల కష్టార్జితంతో నిర్మించినటువంటి మహానగరమే. సో దాన్ని కూడా ఈ కాంగ్రెస్ పార్టీని మనకు దూరం చేసింది. సో అలాగే హైదరాబాద్ను కూడా కాంగ్రెస్ పార్టీని దూరం చేసింది. సో మొత్తానికి ఏపీకి దారుణమైనటువంటి ద్రోహం చేసింది కాంగ్రెస్ పార్టీ. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను, మన ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో దాదాపుగా మన ఛానల్కి తొంభై ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఇదంతా కూడా మీ సపోర్ట్, మీరు ఆశీర్వదించడం వల్లే ఇన్ని ఛానల్స్ వచ్చాయి, ఇన్ని సబ్స్క్రైబర్స్ వచ్చాయి. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో ఇక మనం చూసుకుంటే అమరావతికి వైజాగ్ మనం కంపేర్ చేసుకుంటే ఇంకా టైం పడుతుంది అనుకుంటాను అమరావతికి వైజాగ్ దశ రావడానికి. సో దాన్ని అయితే అట్టహాసంగా ప్రారంభిస్తున్నారు. ఆ ముళ్ళ పొదలు, కంపలు అవన్నీ కూడా తీసేసేసి ప్రారంభమైతే ఒక చలనమైతే కదలిక మొదలైంది. సో ఇది వారి పోరాటానికి నిదర్శనం అని చెప్పొచ్చు. అలాగే చంద్రబాబు గారి నిర్ణయానికి ఏపీ ప్రజలు మొత్తం కట్టుబడతారా అన్నది కూడా ఇక్కడ కొంతమేర ఆసక్తికరంగానే ఉంది. ఎందుకంటే ఇలా చెప్తున్నానంటే వైసీపీ ప్రభుత్వం ఒక ఆశ చూపించడం అనేది జరిగింది, మూడు రాజధానులని చెప్పి. విశాఖలో ఆర్థిక రాజధాని, పరిపాలన రాజధాని సారీ, కర్నూలులో న్యాయ రాజధాని. సో ఇప్పుడు వీరు వచ్చేసేసి ఆ రాజధాని లేదు, అంతా ఒకటే అని చెప్పడం అన్నది కూడా కొంతమేర ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వారికి ఎట్లా రెస్పాండ్ అవుతారనేది కూడా తెలియట్లేదు కదా. మీరు చెప్పారు. సో మరి ఆ కర్నూలుకి ఏం చేయరా? హైకోర్టు ఇంకా రానట్టేనా? తర్వాత విశాఖపట్నం, విశాఖపట్నానికి రాజధాని హంగులు ఉన్నవి, సో వారే వద్దనుకున్నారు అనే విధంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అన్నది జరిగింది. అంటే విశాఖలో టీడీపీని గెలిపించడం వల్ల రాజధాని పోయేసింది అనే ఒక మూమెంట్కి వచ్చారు వారు. అంటే వారు రాజధాని తిరస్కరించారని చెప్పినటువంటి సంఘటన చోటు చేసుకోవడం జరిగింది.
సో కామెంట్స్ పెడుతున్నారు చాలామంది కూడా, వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. సో కామెంట్ పెట్టిన వాళ్ళందరికీ కూడా హాయ్, నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అంత భోజనం తిన్నారా మరి? సో కామెంట్స్ పెడుతున్నారు కదా, అందరికి కూడా thank you so much. So మీరు నాకు సూచనలు సలహాలు ఇవ్వదలుచుకుంటే మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ ఎవరో ప్రమీల గారు పెట్టారు, హైదరాబాద్ మాది. Thank you అండి ప్రమీల గారు. కామెంట్ పెట్టే వాళ్ళందరూ కూడా ప్లీజ్ మీరందరూ కూడా మీ ఊరు నేమ్ కూడా పెట్టండి. నా వీడియోలు ఎంతవరకు వెళ్తున్నాయి, ఎక్కడికి వెళ్తున్నాయని చూడాలి కదా. సో కామెంట్స్ పెట్టే వాళ్ళందరూ కూడా మీ ఊరు పేరు పెట్టి పెట్టండి. సో ఖచ్చితంగా పెడతారనుకుంటున్నాను. సో ఎస్ కృష్ణ గారు హాయ్ అని పెట్టారు. హాయ్ అండి కృష్ణ గారు, నమస్తే, ఎలా ఉన్నారు? మీ ఊరు ఏ ఊరండి? కామెంట్స్లో పెట్టే వాళ్ళందరూ కూడా మీ ఊరు నేమ్ కూడా పెడితే నా వీడియోస్ ఎంతవరకు వెళ్తున్నాయని తెలుసుకుందాం అని చెప్పేసి నేను చిన్న ఆశతో అడుగుతున్నాను. సో ఇక్కడ ప్రమీల గారు పెట్టారు కామెంట్లో, హైదరాబాద్ అని పెట్టారు. హైదరాబాద్లో ఎక్కడండి మీరు? హైదరాబాద్లో ఎక్కడ? మీ నేమ్ పెట్టండి, హైదరాబాద్లో ఎక్కడో మీ మీరుండే ఏరియాని. హైదరాబాద్ మాదాపూర్. మాదాపూర్ చాలా మంచి ఏరియాలండి హైదరాబాద్లో కూడా. అవన్నీ మర్చిపోవడానికి కూడా రావు. హైదరాబాద్లో నేను కొన్ని రోజులు ఉన్నాను, అంటే ఇప్పుడు కాదు, దాదాపుగా ముందర. సో చాలా బ్యూటిఫుల్ వండర్ఫుల్ నగరం హైదరాబాద్. చార్మినార్, హుసేన్ సాగర్, బిర్లా మందిర్, ఫలక్నుమా ప్యాలెస్, ఇట్లా చెప్పుకుంటూ పోతే హైదరాబాద్ హైదరాబాద్ అందాలు ఒకటి రెండు కాదు, అత్యద్భుతం, అమోఘం అని చెప్పొచ్చు హైదరాబాద్ అందాలంతా కూడా. సో అవన్నీ మనం మిస్ అవుతున్నాం, మిస్ అయిపోయాం. ఎందుకంటే హైదరాబాద్ తెలంగాణ రాష్ట్ర రాజధానిగా అయిపోయింది కదా. మనకు హైదరాబాద్కు సంబంధం లేకుండా పోవడం చాలా బాధాకరంగా ఉంది. ఎన్ని రోజులు, అరవై సంవత్సరాలు మనం ఓన్గా హైదరాబాద్ను మన రాష్ట్ర రాజధాని అనుకున్నాం. సో అది అయిపోవడం జరిగింది. సో ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. సో ఒక ఆదేశాన్ని అయితే వారు ఇచ్చారు, అమరావతి రాష్ట్ర రాజధాని అని చెప్పేసేసి. సో ఇక వైజాగ్ను ఆర్థిక రాజధాని అన్నారు. మరి ఆర్థిక రాజధాని అంటే ఎట్లుంటుంది, ముంబైలాగా చేస్తారా అన్నది అర్థం కావట్లేదు రాష్ట్రానికి. అలాగే కర్నూలును అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామన్నారు. అంటే వీరు కూడా ఇక్కడ మూడు రాజధానుల కాన్సెప్ట్ తీసుకొస్తున్నారా అనే మైండ్ సెట్ అయితే కనిపిస్తూ ఉంది. సో మొత్తం కర్నూలు విశాఖపట్నం, అమరావతి కాదండి, మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం ఇరవై ఐదు జిల్లాలను అభివృద్ధి చేసేటువంటి మహత్తర భాగ్యం మీకే దక్కిందని చెప్పొచ్చు. ఎందుకంటే దాదాపుగా రాష్ట్ర జనాభాలో మీకు తొంభై శాతం ప్రజలు ఓట్ల రూపంలో గెలిపించడం జరిగింది. సో మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇరవై ఐదు జిల్లాల అభివృద్ధికి మీరు కట్టుబడి ఉండాలి. అలా ఉంటారు, చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో అలాగే లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీరు సపోర్ట్ చేయండి. చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, మీరు చూడండి ఫస్ట్, మీ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాను. సో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. సో తొంభై ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. అయితే చాలా కష్టపడ్డాను నేను ఈ సబ్స్క్రైబర్స్ రావడానికి, నా ఛానల్ని కూడా నేను ఇంత దూరం తీసుకొచ్చేదానికి. ఎన్నో నిరుత్సాహాలు, ఎన్నో మామూలుగా అయితే ఎన్నో మాటలు, మొత్తానికి అన్నిటినీ నేను కొంచెం దూరంగా వచ్చి అన్నిటిని ఎదుర్కొని వచ్చేసి నా ఛానల్ చేసినట్టు మీకు చెప్తాను అంత కూడా, నా యూట్యూబ్ జర్నీ అంతా కూడా. సో మళ్ళీ ఇక్కడ ఎస్ కృష్ణ గారు హాయ్ అని పెట్టారు. హాయ్ కృష్ణ గారు, మీకు కూడా. మీ ఊరు ఏంటండి? ఏ ఊరండి మంది కృష్ణ గారు? సో నా యూట్యూబ్ జర్నీ గురించి చాలామంది కూడా అడుగుతున్నారు, మీకు అమౌంట్ వస్తుందా అని చెప్పేసేసి. అమౌంట్ అయితే రాలేదండి, మొత్తం అన్ని డీటెయిల్స్ అయితే ఇచ్చాను, మొత్తం అంతా కంప్లీట్ అయింది ప్రాసెస్ అంతా కూడా. సో ఇంకా అయితే అమౌంట్ రాలేదు, డాలర్స్ రావాలి. హండ్రెడ్ డాలర్స్ వచ్చాయంటే అమౌంట్ వస్తుంది. బ్యాంక్ డీటెయిల్స్ అంతా కూడా ఇచ్చాను. సో నేను దాదాపుగా టూ ఇయర్స్ అయిందండి ఛానల్ స్టార్ట్ చేసి, two thousand twenty one August అనుకుంటాను. ట్వంటీ టూకి వన్ ఇయర్, ట్వంటీ త్రీకి రెండు ఇయర్, ఇప్పుడు ఆగస్ట్ వచ్చిందంటే త్రీ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది నేను ఛానల్. జూన్, ఇది జూన్ కదా, జూన్ జూలై, నెక్స్ట్ ఆగస్ట్ వచ్చిందంటే ఖచ్చితంగా నా ఛానల్ ఓపెన్ చేసి త్రీ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. సో నేనైతే చాలా కష్టపడ్డాను నా ఛానల్ని డెవలప్మెంట్ చేసుకునే దానికి. సో నేను ఫస్ట్ ఛానల్ పెట్టినప్పుడు అయితే చాలా తక్కువ సబ్స్క్రైబర్స్ ఉండేది, తర్వాత తర్వాత వస్తూ ఉన్నారు. సో కొన్ని రోజులు నేను సెంటర్లో వదిలిపెట్టేశాను నా ఛానల్ని, నేను సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారని చెప్పేసేసి. అలాగే నాకు నిరుత్సాహంగా ఉండడం వల్ల అంటే నేను ఇంకా వదిలిపెట్టేశాను. సో తర్వాత నేను స్టార్ట్ చేయడం జరిగింది, మళ్ళీ ఖచ్చితంగా నేను ఇక్కడికి రావడం, ఇంత దూరం రావడం జరిగింది. సో నేను ఛానల్ పెట్టడానికి రీజన్ ఎవరంటే ఒక కన్నడ ఛానల్ అండి. నేను యూట్యూబ్ చూస్తున్నప్పుడు ఒక కన్నడ ఛానల్ వాళ్ళని చూసి నేను నా ఛానల్ ప్రారంభించడం జరిగింది. సో మొత్తానికైతే ఛార్జర్ లేదు మొబైల్లో, సో ఛార్జింగ్ వేసి నేను ఇంకొక లైవ్లో మీ ముందు ఉండాలనుకుంటున్నాను.
సో త్రీ పర్సెంట్ ఉందండి ఛార్జర్ అంతే మొబైల్లో. ఫస్ట్ అయితే ఉండేది, ఇప్పుడు ఏదో మరి మొబైల్లో చాలా తక్కువగా ఛార్జర్ ఎక్కుతుంది. సో ఛార్జర్ అయితే తొందరగా ఖాళీ అవుతుంది. సో నేను ఛార్జర్ పెట్టి మీకు లైవ్లో వస్తాను. నా యూట్యూబ్ జర్నీ అంతా కూడా నేను మీతో పంచుకుంటాను. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో చాలామంది కూడా కామెంట్స్ పెడుతున్నారు, అందరికీ thank you so much. ఇంకా నేను లైవ్ పెడతానండి, ఇప్పుడు మళ్ళీ పెడతాను. భోజనం తినేసేసి తర్వాత నేను లైవ్లోకి వస్తాను. సో మీరు కూడా లైవ్లోకి రండి. అంతవరకు ఒక బ్రేక్, భోజనం తినండి. నమస్తే, బాయ్, మళ్ళీ వస్తాను.